మన భారతదేశం మత సామరస్యానికి ప్రతీక. ప్రతి ఒక్కరూ మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు వసల్లం అడుగుజాడల్లో నడవాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ అన్నారు. దుగ్గిరాల ముర్తుజా నగర్లో శుక్రవారం సాయంత్రం మిలాద్ ఉన్ నబీ పండుగను పురస్కరించుకుని ఆయన మాట్లాడారు.
భారతదేశం మత సామరస్యానికి ప్రతీక. ప్రతి ఒక్కరూ మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు వసల్లం అడుగుజాడల్లో నడవాలి. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు వసల్లం జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ముస్లిం సోదర సోదరీమణులందరూ ఘనంగా ఆయన జన్మదినోత్సవాన్ని మీలాదున్ నబీ పేరుతో పండుగగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలందరికీ, మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ, ముస్లిం సోదర సోదరీమణులందరికీ మీలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు వసల్లంను అల్లా చివరి ప్రవక్తగా పంపడం జరిగింది. యావత్ మానవాళి ఆయన మార్గాన్ని అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్క మనిషి జీవన శైలిని భూమిపై సన్మార్గంలో కొనసాగించాలని చెప్పి ఆయన తెలియపరచడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆయన మార్గాన్ని అనుసరించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ, రైతులు సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది.